Hello friends, welcome back to our channel. Tata, Birla, అంబానీల తర్వాత భారతదేశంలో అదే స్థాయి వ్యాపారవేత్తగా గుర్తింపు తెచ్చుకుంటున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా అనేక వ్యాపారాలను చేపడుతున్నారు. భవిష్యత్తులో కొన్ని దశాబ్దాలకు ఇబ్బంది లేకుండా వ్యాపారాన్ని ముందుకు కొనసాగించేందుకు క్లిష్టమైన వ్యాపారాలను చేపట్టి వాటిలో విజయం సాధిస్తున్నారు. అదానీ గ్రూప్ చేపట్టనున్న సెమీ కండక్టర్ ప్రాజెక్టుకు మహారాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతి లభించింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు Eknath Shinde cabinet sub committee ఏకంగా ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్ల విలువైన పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్కు చెందిన టవర్ సెమీ కండక్టర్, అదానీ గ్రూప్ సంయుక్తంగా నిర్మించనున్న సెమీ కండక్టర్ తయారీ ప్రాజెక్టు సైతం తాజాగా అనుమతులు పొందిన వాటిలో ఉంది. సుమారు ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఏడు కోట్లతో దీనిని రాయ్గఢ్ జిల్లాలోని పన్వేల్లో ఏర్పాటు చేస్తున్నారు. దీని ద్వారా దాదాపు పదిహేను వేల మంది ఉపాధి పొందనున్నట్లు కంపెనీ వెల్లడించింది. వేదాంత ఫాక్స్కాన్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో పూణే సమీపంలోని తలేగావ్ ఫేజ్ ఫోర్ వద్ద సెమీ కండక్టర్ ప్లాంట్లో ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడిని రద్దు చేసిన రెండేళ్ల తర్వాత అదానీ గ్రూప్ సెమీ కండక్టర్ల వ్యాపారంపై తన దృష్టిని సారించింది. రాయ్గఢ్ జిల్లాలో నెలకొల్పుతున్న మెగా సెమీ కండక్టర్ల తయారీ ప్లాంట్ రెండు దశల్లో అభివృద్ధి కానుంది. మొదటి దశలో యాభై ఎనిమిది వేల ఏడు వందల అరవై మూడు కోట్ల ప్రాజెక్టు కోసం వెచ్చించనుండగా, రెండవ దశలో ఇరవై ఐదు వేల నూట ఎనభై నాలుగు కోట్లు పెట్టుబడిగా పెట్టాలని నిర్ణయించింది. ఈ సెమీ కండక్టర్ల తయారీ యూనిట్ రాయ్గఢ్ జిల్లాలోని నవీ ముంబై శివార్లో ఉంటుంది. ఇది మొదటి దశలో నెలకు నలభై వేల వేఫర్ స్టార్ట్స్ డబ్ల్యూఎస్పిఎం ప్రారంభ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. పూర్తయిన తర్వాత మొత్తం సామర్థ్యం ఎనభై వేల డబ్ల్యూ డబ్ల్యూపిఎస్ఎంకి చేరుకుంటుందని అంచనా వేయబడింది. ఈ ప్రాజెక్ట్ రాష్ట్ర స్థాయిలో ఆమోదం పొందినప్పటికీ Israel tower semiconductor, Adani group సమర్పించిన ఉమ్మడి దరఖాస్తు ప్రస్తుతం India semiconductor mission I T మంత్రిత్వ శాఖ సమీక్షలో ఉందని ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. భారత ప్రభుత్వం రాష్ట్రాలకు వారి స్వంత సెమీకండక్టర్ యూనిట్లను ఏర్పాటు చేసుకునేందుకు స్వయం ప్రతిపత్తినిచ్చిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే ఫ్రాన్స్కు చెందిన ప్రముఖ ఇంధన సంస్థ టోటల్ ఎనర్జీస్ భారీ ప్రకటన చేసింది. అదానీ గ్రూప్ కంపెనీలో పెట్టుబడుల్లో భాగంగా కొత్తగా ఎలాంటి పెట్టుబడులు పెట్టబోమని సోమవారం తెలిపింది. గౌతమ్ అదానీపై లంచం ఆరోపణలు క్లియర్ అయ్యే వరకు ఇది కొనసాగుతుందని తెలిపింది. అవినీతి విచారణ గురించి తమకు తెలియదని ఇంధన సంస్థ పేర్కొంది. బిలియనియర్ గౌతమ్ అదానీ వ్యాపార సామ్రాజ్యంలో అతిపెద్ద విదేశీ పెట్టుబడిదారులలో టోటల్ ఎనర్జీస్ ఒకటి. ఇది ఇంతకుముందు గ్రూప్ యొక్క పునరుత్పాదక ఇంధన venture Adani green energy, city gas unit Adani total గ్యాస్లో వాటాలను కైవసం చేసుకుంది. అదానీ గ్రీన్ ఎనర్జీలో టోటల్ ఎనర్జీస్ పంతొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం వాటాను కలిగి ఉంది. ఇది గౌతమ్ అదానీ నేతృత్వంలోని భారతీయ సమ్మేళనానికి సహజ వనరుల ద్వారా విద్యుత్తును తయారు చేసే విభాగం. ఏఈజీఎల్తో కలిసి సౌర పవన శక్తి నుంచి కరెంట్ను తయారు చేస్తాయి. ఈ జాయింట్ వెంచర్ కంపెనీలలో యాభై శాతం వాటాను కలిగి ఉంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.